గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, కాబోయే ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి, ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రూపా గారికి, రజనీ గారికి, రత్న గారికి, అదే రకంగా జ్యోత్స్న గారికి, మా పెద్దక్క రాజ్ కుమార్ గారికి, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నారీ నాయక మనులకి సాయంత్రం వేళ దేదీప్యమానమైన వెలుగుల మధ్య మహిళల చోటి సభా ప్రాంగణం అంతా కిటకిటలాడుతుంది. గుంటూరు పశ్చిమ నుంచి పరవళ్ళు దొక్కుతూ వచ్చినటువంటి మహిళా జన ప్రభంజనానికి, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు మంగళహారతుల చేత, సోదర భావాల చేత, మమతా మమకారాల చేత, ఆదరాభిమానాల చేత స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు వక్తలు చాలా విషయాలు మాట్లాడారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద కొన్ని మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ సభా ప్రాంగణానికి రావడం జరిగింది. సోదరులారా, మనమందరం కూడా ఎన్నికలు వచ్చినటువంటి తరుణంలో అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు అవినీతిపరుడైన ఫ్యాక్షనిస్టు జగన్మోహన్ రెడ్డి అధికారంతో ఇవాళ విచ్చలవిడిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పరిస్థితులు ఉన్నది కాబట్టి మనం అందరం కూడా అప్రమత్తం కావాలని ఈ సమావేశానికి జరిగింది. అందుకనే మోసపూరితమైనటువంటి వాగ్దానాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు పాదయాత్ర చేసేటప్పుడు మా అక్కలకు బాగా తెలుసు, నేతిల చెత్తులు పెట్టిండు, నుదుటికి ముద్దులు పెట్టిండు, చెంపకు చెంపలు పెట్టిండు, దవడకు గంధం పెట్టిండు, ఈపుల చేతులు పెట్టిండు, అధికారంలోకి రాగానే నెత్తిల టోపీ పెట్టిండు అనేటువంటి విషయం మీ అందరికీ స్పష్టంగా తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ మనం ఒకసారి అతని వ్యవహారాన్ని ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి మొన్ననే మాట్లాడుతూ 99.95% హామీలు నెరవేర్చినని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, 5 సంవత్సరాలల్లా 12 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి 8 లక్షల కోట్ల అప్పు నీవే చేసి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదురా సన్నాసి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
పాదయాత్రలో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే 730 హామీలు ఇచ్చిండు, 85% హామీలు నెరవేర్చలేదు అనేటువంటి విషయం చాలా. జగన్మోహన్ రెడ్డి గారు, నీకు స్పష్టంగా కొన్ని హామీలని ఈ సందర్భంగా అడుగుతున్నా. 2,30,000 ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఇవ్వలే. 1,40,000 బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు, చెయ్యలే. మెగా డిఎస్సి వేస్తానన్నావు, వెయ్యలే. కాంట్రాక్ట్ వాని పర్మనెంట్ చేస్తానన్నావు, చెయ్యలే. అవుట్ సోర్సింగ్ విధానం తీసేస్తానన్నావు, చెయ్యలే. ఇవాళ ప్రతి జనవరి 1వ తారీఖు నాడు ఇవాళ జాబ్ క్యాలెండర్ వేస్తానన్న వెయ్యలే. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టులన్నీ నిరుద్యోగులకే ఇస్తానన్న చట్టం తెస్తానని చెయ్యలే. సిపిఎస్ రద్దు, ప్రాజెక్టులు పూర్తిగాలే, షుగర్ ఫ్యాక్టరీలు తెరవలేదు. ఇవాళ అనేక రకాలుగా 25 లక్షల ఇండ్లు నిర్మాణం చేస్తానన్నాడు, చెయ్యలేదు. ఇవాళ అదే రకంగా పోలీసు వాళ్లకు వీక్లీ ఆఫ్ ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇవాళ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇవాళ అందరికీ కూడా రాజకీయాల్లో నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్లు అన్నాడు. ఇవాళ అర్చకులకు ఇల్లు కట్టిస్తానన్నాడు, ఇమాములకు ఇల్లు కట్టిస్తానన్నాడు, పాస్టర్లకు ఇల్లు కట్టిస్తానన్నాడు. 3 మతాల వారికి 3 పంగనామాలు పెట్టిండా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు నాకు అత్యధిక ఎంపీలను ఇవ్వండి, ఇవాళ ప్రత్యేక హోదా తెస్తా, ప్రత్యేక ప్యాకేజీ తెస్తా, రైల్వే జోన్లు తెస్తా, గుజరాత్ పట్టణానికి పోర్టు తెస్తా, కడపకు ఉక్కు ఫ్యాక్టరీ తెస్తానని మనం నమ్మించిండు. ఆయన నమ్మినాం, మనని అమ్మిండా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. మా అక్కలు అంతే 2014 సంవత్సరంలో నాకు నాన్న లేడు అని చెప్పిండు. 2019 సంవత్సరంలో నాకు చిన్నాన్న లేడు అన్నాడు. నమ్మి ఓటేస్తే ఇవాళ జగన్కు ఓటేసిన ఒక్కసారి అవకాశం ఇచ్చిన పాపానికి నదిలో ఇసుక వాయే, గుడిలో విగ్రహాలు వాయే, నేరాలు జరిగిపాయే, ఘోరాలు జరిగిపాయే, తల్లికి గౌరవాధ్యక్ష పదవి వాయే, పరిశ్రమలు పారిపాయే, రాష్ట్రం అప్రమయమాయే, ఇవాళ ఆస్తులన్నీ తనకకు వాయే, చెల్లి ఆస్తి రాకపాయే, బాబాయి పైకి వాయే, మన బాబుగారు జైలుకు వాయే, మన బతుకులు రోడ్డు మీదకి వచ్చే అనేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని ఈ సందర్భంగా నమ్ముతున్నాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశావు అనేది చాలా స్పష్టంగా అడుగుతున్నాను. ఇవాళ దళిత మహిళల ఆత్మగౌరవం భంగం కలగట్లో ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్నది. ఇవాళ అక్రమ వ్యాపారంలో అందుకనే ఉపన్యాసం కంటే డిబేట్ స్టార్ట్ చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో సోదరి మనం చెప్పింది కాబట్టి, బ్యాటింగ్ చేసేటప్పుడు స్పిన్ అయితేంది, ఫాస్ట్ అయితేంది, దేనికైనా ఏం ఇబ్బంది లేదు కాబట్టి డిబేట్ అయినా స్టార్ట్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశం చెప్తా. మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో మహిళల గురించి ఒక మాట: గుడిలో రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, కాలేజీల రక్షణ లేదు, పార్కుల రక్షణ లేదు, రైల్వే స్టేషన్ల రక్షణ లేదు, బస్ స్టేషన్ల రక్షణ లేదు, సినిమా హాల్స్ల రక్షణ లేదు, షాపింగ్ మాల్స్ల రక్షణ లేదు. వీధికి వెళ్ళిన వారు ఇల్లు చేరునా లేక వల్లకాడు చేరునా అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే మనం అందరికీ రక్షణ కావాలంటే నారా chandrababu naidu మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. పిన్నిల్లి
నిమిషం అండి. ఇప్పుడు debate state government versus opposition చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. దానిలో వచ్చే పాయింట్స్ కానీ, వీళ్ళు చర్చించే విధానం కానీ మనకి తెలియని విషయాలు చాలా ఉంటాయి. దయచేసి అందరు సీట్స్ని ఆక్యుపై చేయండి. దీని తర్వాత ఎంతో లేదు ప్రోగ్రాం, దయచేసి అందరూ కూర్చోండి. మనకి 8:30 కూడా కాలేదు టైము.
దగ్గర పెట్టండి.
దయచేసి అందరూ సీట్స్ని ఆక్యుపై చేసి ఈ డిబేట్ని మీరు వినాల్సిందిగా కోరుతున్నాను. కల్పన అండ్ నర్సిరెడ్డి గారు.
అందరికీ నమస్కారం అండి. నేను